భారతదేశం యొక్క రక్షణ ఆయుధాగారానికి అగ్నిఫైవ్ చేరిక భారీ ప్రోత్సాహాన్ని అందించింది. ఎందుకంటే ఇది దేశ క్షిపణి కార్యక్రమం చరిత్రలో అత్యంత సుదూర పరిధితో వస్తుంది. ఎంఆర్ఐవి సాంకేతికతతో కూడిన క్షిపణులు మొదటి స్ట్రైక్ దృశ్యాలలో సామర్థ్యాలను అందించినందుకు తరచుగా ప్రశంసించబడతాయి. అయితే అణ్వాయుధాల విషయంలో భారత్ మాత్రం నో ఫస్ట్ యూజ్ విధానాన్ని అనుసరిస్తుందని పేర్కొంది. భారతదేశం యొక్క విధానం ఉన్నప్పటికీ అగ్నిఫైవ్ ఏదైనా ఇన్కమింగ్ ముప్పును విజయవంతంగా తిరస్కరించడం ద్వారా భారతదేశ నిరోధక శక్తిని బలపరుస్తుంది. శత్రువు అత్యంత ప్రమాదకరమైన లాంచ్ ప్యాడ్లను ధ్వంసం చేయాలని చూస్తున్నందున ఇటువంటి క్షిపణి వ్యవస్థలు కూడా లక్ష్యంగా మారతాయి. అందుకే శత్రువుల కళ్లకు రాకుండా దాచుకోవాలి. పాకిస్తాన్, చైనాలకు హెచ్చరికగా పేర్కొన్న శ్రేణితో అగ్నిఫైవ్ దాదాపు ఆసియా అంతటా మరియు యూరప్లోని కొన్ని ప్రాంతాలకు కూడా చేరుకోగలదు. ఇది పాకిస్తాన్లోని ఏదైనా నగరాన్ని తాకగలదు మరియు చైనా యొక్క ఉత్తర భాగంతో సహ ప్రాంతాలను చేరుకోగలదు. భారతదేశం యొక్క అణ్వాయుధ సామర్థ్యం గల అగ్ని క్షిపణి శ్రేణిలో ఇది సరికొత్తది మరియు భారతదేశం యొక్క అణుశక్తితో పనిచేసే పొరుగు దేశాలను భయపెట్టడానికి సరిపోతుంది. క్షిపణి వ్యవస్థలోని వార్హెడ్ల సంఖ్యను అవసరాల ఆధారంగా కూడా పెంచవచ్చు. అగ్నిఫైవ్ తూర్పు సరిహద్దుల నుండి ఏవైనా సంభావ్య బెదిరింపులను అడ్డుకుంటుంది. డాంగ్ ఫెంగ్ ఫార్టీ వన్ వంటి క్షిపణులను కలిగి ఉన్న చైనాకు వ్యతిరేకంగా ఇది భారతదేశం యొక్క ప్రతిఘటన అవుతుంది. Chinese D F forty one twelve thousand fifteen thousand కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది మరియు ఏదైనా భారతీయ నగరాన్ని తాకగలదు. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.